నమస్తే, welcome to Anu Lucky Creations. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇవి వచ్చేసి 6,000 చెప్తుండు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
6,000
6,000కు ఒకటే,
12,000 జత.
ఓకే, 12,000 జత చెప్తుంది. ఇవి 6,000కు ఒకటి. ఎన్ని నెలల పిల్లలు?
4 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలు. 4 నెలల పిల్లలు వచ్చేసి జోడి 12,000 దాకా అయితే చెప్తుంది. రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. 6,000. 4 నెలల పిల్లలు ఇవి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు?
16,000.
16,000 అంటే ఒకటి 8,000. ఒకటి 8,000తోనైతే చెప్తుంది. 16,000 జోడి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎన్ని నెలల పిల్లలు?
4 నెలలు 5 నెలలు
4-5 నెలల పిల్లలు. 4-5 నెలల పిల్లలు ఇవి. 16,000 అంటే ఒకటి 8,000 పడుతుంది ఒక పొట్టేలు వచ్చేసి. అంటే ఇప్పుడు రైతులు ఎక్కువగా ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, ఎండాకాలం అంటే చాలా మంది రైతులు పొట్టేళ్ళని తీసుకొని సాకుతుంటారు, అంటే సాకుకోవడానికి అని తీసుకుంటుంటారు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం రేటు ఏం చెప్తున్నా అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? 14.5. ఇవి వచ్చేసి ఎన్ని నెలల పిల్లలు? 3 నెలలు. 3 నెలల పిల్లలు 14.5 చెప్తుంది. 14.5 అంటే 7,250 రూపాయల పైన పడుతుంది ఒకటి. 7,250 రూపాయలు అయితే పడుతుంది పొట్టేలు.
ఇక్కడ కాదు, మా ఊరికి.
చిన్న పిల్లలు, 3 నెలల పిల్లలు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం వీటి ధర ఏం చెప్తున్నాను అనేది. సాగుడు పొట్టేళ్ళు. అన్న రేట్ ఏం చెప్తున్నా?
రేటు 16 చెప్పినాను.
16. ఎన్ని నెలల పిల్లలు?
4 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలు. ఇవి 16,000 చెప్తున్నా, అంటే ఒకటి 8,000 పడుతుంది ఒక పొట్టేలు. మొత్తం ఎన్ని ఉన్నాయన్నా?
90.
మొత్తం 90 పొట్టేలు ఉన్నాయి. 16,000 మినిమం 15, 16, 14 నుంచి 15, 16 వేల దాకా అయితే నడుస్తుంది రేట్ అనేది. పొట్టేలు, చిన్న పొట్టేలు.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి పిల్లలు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం వీటి రేట్ ఏం చెప్తున్నారు. బ్రదర్, ఏం చెప్తున్నారు రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నా? రేట్ కనుక్కోవడానికి.
రేటా? రేటు 6.5 కోటి చెప్తున్నాను.
6,500 ఒకటి, అంటే జోడి 13,000 చెప్తున్నాడు. జోడి 13,000. ఎన్ని నెలల పిల్లలు?
3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలా? ఇవి 3 నెలల పిల్లలు అంటుంది. జోడి వచ్చేసి 13,000. జోడి 13,000 దాకా అయితే చెప్తుంది. వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చాను. ఇవి చిన్న సైజు పొట్టేళ్ళ రేట్లు అనేటివి ఈ రకంగా అయితే ఉన్నాయి. అంటే మినిమం 13, 14, 15 వేల నుంచి నడుస్తుంది, 16,000 దాకా నడుస్తున్నాయి జోడి 13,000 నుంచి. ఇంకా అంతకన్నా తక్కువ అంటే లేవు. అంటే చిన్న పిల్లలు కూడా ఈ రేట్ అయితే నడుస్తున్నాయి మార్కెట్లో. ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం వీటి రేట్ ఏం చెప్తుండో. అన్న, ఏం చెప్తుండ్రు రేటు ఇవి?
6.5.
16.5 అంటే ఒకటి 8,000 పైన పడుతుంది. 8,250 రూపాయలు పడుతుంది. 8,250 రూపాయలు ఒక పొట్టేలు వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
3 నెలలు.
3 నెలలు. 3 నెలల పిల్లలు జోడి పొట్టేలు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇంకా ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ జరుగుతుంది. ప్రతి శనివారం అయితే మార్కెట్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే మార్కెట్కి అయితే రావచ్చు.